Breaking news చూస్తున్నాం. రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్లో కాంగ్రెస్ బీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి కీలక అంశాలపై చర్చించనున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కులగణన చేపట్టడం జరిగిందని సీఎం రేవంత్ అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా కులగణనలో పాల్గొనని వారికి మరో అవకాశం ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొననున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్లో కాంగ్రెస్ బీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి కీలక అంశాలపై చర్చించనున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కులగణన చేపట్టడం జరిగిందని సీఎం రేవంత్ అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా కులగణనలో పాల్గొన్న వారికి మరో అవకాశం ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొననున్నారు. రైట్, ఇక రేపు కాంగ్రెస్ బీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు, ఈ సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యశాలని రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ బీసీల మీటింగ్ జరగబోతా ఉంది. ప్రధానంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏదైతే కులగణన తీసుకుందో బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఎన్నికల హామీల్లో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క హామీని నెరవేర్చేందుకు ఇప్పటికే కులగణన పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా కులగణనలో బీసీ గణన కూడా పూర్తి చేయడం జరిగింది. బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ఇప్పటికే అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పటికే త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే ఆ కులగణనలో మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారో సో మరోసారి కులగణన నిర్వహించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్వహించడం జరిగింది. ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ యొక్క కులగణన కంప్లీట్ కాబోతా ఉంది. మార్చి మొదటి వారంలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి అందులో ఆమోదించే అవకాశం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క బీసీల కోసం తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్తా ఉందో దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ బీసీ నేతలందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనబోతా ఉన్నారు. పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి బీసీ మంత్రులు కావచ్చు, బీసీ ఎమ్మెల్యేలు, బీసీ ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనబోతా ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం ఏం చేసింది, ఏం చేయబోతుంది, ఇదంతా కూడా ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా దీన్ని ఖచ్చితంగా వాడుకోవాలని చెప్పేసి మరోసారి చర్చించే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా, అంటే ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు కూడా కుల గణన జరగలేదు. ప్రధానంగా బీసీల కోసం ఎక్కడా కూడా గణన జరగలేదు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని యాభై రోజుల్లోనే ఈ యొక్క ప్రక్రియ పూర్తి చేసింది. దీన్ని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఒక కార్యాచరణ ఉండాలని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. దీనికి సంబంధించి రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్లో సో దీనిపై విస్తృతంగా చర్చించి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలన్న దానిపై అయితే కొన్ని ముఖ్యమైన సూచనలు ఇటు బీసీ నేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ బీసీ నేతలకైతే ఒక దిశానిర్దేశం చేసే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju.